వీటిలో ముందుగా Breaking News చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా విజయరామరాజుపేటలో ప్రమాదం తప్పింది. విజయరామరాజుపేట దగ్గర గల రైల్వే అండర్ బ్రిడ్జ్ కుంగింది. నిన్న రాత్రి భారీ వాహనం వంతెన కింద వెళ్తూ సేఫ్టీ గడ్డర్ను ఢీకొట్టింది. టిప్పర్ బలంగా ఢీకొట్టడంతో అండర్ బ్రిడ్జ్ వద్ద రైల్వే ట్రాక్ దెబ్బతింది. దీంతో అనకాపల్లి నుంచి విశాఖ వెళ్తున్న గూడ్స్ ట్రైన్ ఈ ట్రాక్ పై నిలిచిపోయింది. అటు విశాఖ టు విజయవాడ మార్గంలో పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కసింకోట వద్ద గోదావరి విశాఖ ఎక్స్ప్రెస్లను నిలిపివేశారు. యలమంచిలిలో మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ ను నిలిపేశారు. దెబ్బతిన్న రైల్వే ట్రాక్ సిబ్బంది మరమ్మతులు చేస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విక్రమ్ మనకు అందిస్తారు. విక్రమ్, అసలు ఏం జరిగింది అంటే మరమ్మతులు పూర్తయి మళ్లీ ట్రైన్ల రాకపోకలు జరగడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది, అధికారులు ఏమంటున్నారు?
అనకాపల్లి జిల్లాలో ఈ రోజు తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదానికి సంబంధించి కూడా రైల్వే అధికారులు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలను చేపడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. కాసేపట్లోనే మళ్లీ రైళ్లను పునరుద్ధరణ చేసే అవకాశానికి సంబంధించి రైల్వే అధికారులు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే అనకాపల్లి జిల్లాలో పెద్ద ఎత్తున మైనింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ మైనింగ్ జరుగుతున్న సమయంలో పెద్ద పెద్ద రాళ్లను, అదేవిధంగా బండరాళ్లను వాటిని కూడా లారీల ద్వారా ఇతర ప్రాంతాలకు తరలిస్తూ ఉంటారు. ఈ తరలిస్తున్న నేపథ్యంలో తెల్లవారుజామున ఒక లారీ నుంచి ఈ మైనింగ్ రాళ్లను తరలిస్తున్న సమయంలో రైల్వే ట్రాక్ వద్ద ఒక అండర్ బ్రిడ్జ్ కి తగులుకొని ఆ ట్రాక్ మీద బండరాళ్లు పడడంతో ఒకసారిగా కూడా ట్రాక్ కాస్త ధ్వంసమైంది. ధ్వంసమైన కారణంగా కూడా ఆ ట్రాక్ గతి తప్పడం నేపథ్యంలో రైలు రాకపోకలకు సంబంధించి తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో ఈ సమాచారం అందుకున్నటువంటి రైల్వే అధికారులు వెంటనే అప్రమత్తమయ్యి గూడ్స్ రైలుకు సంబంధించి అధిక ఎవరైతే డ్రైవర్ ఉన్నారో అతను వెంటనే అప్రమత్తమయ్యి చాలా స్లోగా వస్తున్న నేపథ్యంలో వెంటనే ఎప్పుడైతే ట్రాక్ దెబ్బతిందో దాన్ని ముందుగానే గమనించి ఆ వెంటనే కూడా ఆయన గూడ్స్ రైలును నిలిపివేయడం జరిగింది. అంతేకాకుండా సమాచారాన్ని కూడా రైల్వే ఉన్నతాధికారులకు చేరవేయడంతో రైల్వే అధికారులు కూడా హుటాహుటిన స్పందించారు. వెంటనే కూడా ఎక్కడైతే విజయవాడ నుంచి విశాఖపట్నంకి సంబంధించి మార్గ మధ్యంలో ఆ పలు కీలకమైనటువంటి రైళ్లు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. గోదావరి, అదేవిధంగా విశాఖ ఎక్స్ప్రెస్ తో పాటు మరి కొన్ని అంతర్రాష్ట్ర రైళ్లు కూడా రవాణా సాగిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో అధికారులకు సమాచారం అందుకున్న వెంటనే వాటిని ఎక్కడికక్కడ నిలిపివేసి నిలిపివేయడం జరిగింది. వెంటనే అంతేకాకుండా ఏదైతే రైల్వే ట్రాక్ దెబ్బతిందో దాన్ని హుటాహుటిన మరమ్మతులు చేపట్టడానికి సంబంధించి అధికారులు దృష్టి సారించారు. సమీపంలో ఉన్నటువంటి జేసీబీలను అదేవిధంగా మరికొన్నింటి ఇతర సామాగ్రిని కూడా రప్పించి యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ పనులను చేపట్టడం జరిగింది. రైల్వే ట్రాక్ ను తిరిగి పునరుద్ధరణ చేయడానికి సంబంధించి కూడా రైల్వే అధికారులు అదేవిధంగా సిబ్బంది సహా సంఘటనా స్థలానికి చేరుకొని పెద్ద ఎత్తున సహాయక చర్యలను చేపడుతూ ఉన్నారు. ఆ కాసేపట్లో అది పూర్తి స్థాయిలో కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. యాక్చువల్ గా ఈ గూడ్స్ రైల్ ట్రైన్ కి సంబంధించిన డ్రైవర్ అప్రమత్తం కావడం వల్ల పెద్ద ప్రమాదం త్రుటిలో తప్పిందని చెప్పుకోవచ్చు.
Okay
ఆయన కనుక పొరపాటున హై స్పీడ్ లో వస్తే కనుక పెద్ద ప్రమాదం చోటు చేసుకున్నట్లయితే ట్రాక్ ని తిరిగి పునరుద్ధరణ చేయడానికి కూడా చాలా సమయం వచ్చి పట్టే అవకాశం ఉంటుంది.
okay
ఆయన అప్రమత్తంగా వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పినట్టయింది. హరీష.
thank you Vikram.